ఎస్ఐ గారు అయితే కల్పనని నువ్వు డబ్బు కట్టాల్సిందే, లేకపోతే కెనడా వెళ్ళేదే లేదు, నీ పాస్పోర్ట్ అన్నీ కూడా క్యాన్సిల్ చేయించేస్తాను అని చెప్పేసి అంటుంటే ఇక వెంటనే కల్పన షాక్ అయిపోయి ఎస్ఐ గారు అలా చేయకండి, డబ్బంతా కూడా నేను కట్టేస్తాను, సరే కెనడా వెళ్ళిన తర్వాత డబ్బు మొత్తం పంపిస్తాను అని చెప్పంగానే, ఏంటి కెనడా వెళ్ళిన తర్వాత పంపిస్తావా, అలాగేమీ వద్దు, ముందు నువ్వు డబ్బు కట్టిన తర్వాతే కెనడా వెళ్ళు, లేకపోతే నిన్ను ఇక్కడ నుండి ఒక్క అడుగు కూడా కదలనివ్వను అని చెప్పేసి రోహిణి అయితే అంటూ ఉంటుంది. అప్పుడు వెంటనే లాయర్, ఏందమ్మా డబ్బు కట్టాలని చెప్పాను కదా, మొత్తం డబ్బు కట్టేసేయ్ అని చెప్పంగానే, సరే డబ్బు మొత్తం కట్టేస్తాను, నేను నీ నెంబర్కి ట్రాన్స్ఫర్ చేస్తాను అని చెప్పేసి కల్పన అయితే అంటూ ఉంటుంది. సరే మొత్తం డబ్బంతా ఒకసారి ఇవ్వలేను, ఇన్స్టాల్మెంట్లో కడతానులే అని చెప్పేసి కల్పన అంటే, ఏంటి ఇన్స్టాల్మెంట్లో కట్టడానికి ఇదేమైనా స్టీల్ వ్యాపారం అనుకున్నావా ఏంటి, బిందెలు తీసుకుని కొంచెం కొంచెం కట్టడానికి? అలా ఏమీ లేదు, నీ వల్ల మేము చాలా నష్టపోయాం. అంటే మామూలుగా చెప్పాలంటే నువ్వు పెట్టిన బిజినెస్ అంతా కూడా మనోజ్ దగ్గర తీసుకువెళ్ళిన డబ్బులతోనే పెట్టావు కాబట్టి మామూలుగా అయితే ఆ బిజినెస్లో మాకు ప్రాపర్టీ కూడా ఇవ్వాల్సి ఉంటుంది, కానీ మేము మరి అంత దుర్మార్గులమేమీ కాదు, అందుకే మాకు చాలా నష్టం జరిగింది. నువ్వు ఆ డబ్బు తీసుకువెళ్ళిన తర్వాత మా మావయ్య గారికి హార్ట్ స్ట్రోక్ వచ్చింది, డబ్బు కూడా హాస్పిటల్లో చాలా ఖర్చు అయింది, అదంతా మొత్తం 40 లక్షలు కట్టాలి, దానికి ఇదంతా కలిపి వడ్డీ ఇవన్నీ వేసి మొత్తం 45 లక్షలు కట్టాలి అని చెప్పంగానే కల్పన అయితే షాక్ అయిపోతుంది. ఇక వెంటనే మనోజ్, ఏంటి రోహిణి వడ్డీ అవన్నీ వద్దులే, అసలు ఇస్తుంది కదా అని అంటుంటే, నువ్వు ఊరుకో మనోజ్, భలే మాట్లాడుతున్నావు, ఇంకా దాని మీద ఇంకా నీకు ప్రేమ పోలేనట్టుంది, నువ్వు కాసేపు నోరు మూసుకునుండు అని చెప్పేసి రోహిణి అయితే అంటుంది. కల్పన అయితే వడ్డీ అవన్నీ కూడా నేనేం కట్టను అని అంటుంటే వెంటనే ఎస్ఐ గారు వాళ్ళు న్యాయంగానే అడిగారు, మామూలుగా అయితే మీరు ప్రాపర్టీ ఇవ్వాల్సిందే, కానీ వాళ్ళు ప్రాపర్టీసు షేర్స్ ఏమీ అడగట్లేదు కదా, మీరు ఇవ్వాల్సిందే అని చెప్పేసి గట్టిగా అయితే అంటాడు. ఇక కల్పన ఇవ్వడానికైతే ఒప్పుకుంటుంది. మీరు ఈ డబ్బు తీసుకుని మీరేం బాగుపడతారు, అయినా ఈ రోహిణి ఎంతో తెలివైందని అనుకుంటున్నారు కదా, అంత తెలివైంది ఈ తింగరోని ఎలా చేసుకుంది, వీడు ఏం బాగుపడతాడు, నా దగ్గర డబ్బు తీసుకువెళ్ళిన తర్వాత వీళ్ళింట్లో ఈ డబ్బు గురించి ఎన్నో గొడవలు వచ్చి వీళ్ళ కుటుంబం మొత్తం విడిపోతారు, వీళ్ళింట్లో వీళ్ళకి ఎవరు విలువ ఇవ్వకుండా పోతారు అని చెప్పేసి కల్పన అయితే అంటూ ఉంటుంది. అప్పుడే మనోజ్, కల్పన అదేంటి కల్పన, మనం ఎంత ప్రేమగా ఉండేవాళ్ళం, ఆ ముద్దు ముచ్చట ఆ టిఫిన్లు అన్నీ మర్చిపోయావా, నువ్వేనా నన్ను ఇలా మాట్లాడుతున్నది, శపిస్తున్నావా అని అంటూ ఉంటే ఇక వెంటనే రోహిణి అయితే, నువ్వు ఆపు మనోజ్, ఇక్కడ మీ సరసాలు మీ రొమాన్సు చెప్పడం కాదు, మనం ఏ పని మీద వచ్చామో ఆ పని చూసుకుని వెళ్ళాలి, నువ్వు కానీ ఇంకోసారి టిఫిన్లు అన్నమాట అన్నావంటే మాత్రం నీకు భోజనమే లేకుండా చేస్తాను అని చెప్పేసి అంటుంటే ఇక మనోజ్ అయితే సైలెంట్ అయిపోతాడు. అప్పుడే పోలీస్ అయితే ఎవరో ఒకరు సాక్షి సంతకం కావాలి, ఆ సాక్షి సంతకం ఇద్దరిది కావాలి, ఒకరు మీ లాయర్ పెడతారు, ఇంకొకరు బయట వాళ్ళు ఎవరైనా పెట్టాలి, ఎవరైనా ఉంటే చూసుకోండి అని చెప్పేసి అంటూ ఉంటే ఇక వెంటనే కల్పన నాకు ఇక్కడ ఎవరు తెలీదు, మరి ఎవరి చేత పెట్టించాలి అని అంటుంటే వెంటనే లాయర్ అయితే మీరు ఇటు రండి మేడం అని చెప్పేసి కల్పననైతే బయటకు తీసుకువస్తూనే ఎవరో ఒకరు బయట ఉంటారు చూద్దాం అని చెప్పేసి బయటకైతే వస్తూ ఉంటారు. ఇక అప్పుడే బాలు మీనా అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. నువ్వేం బాధపడకు మీనా, ట్రాఫిక్ ఎస్ఐ వచ్చిన తర్వాత డబ్బులు కట్టేసి మనం ఇంటికి తీసుకువెళ్ళిపోవచ్చు అని అంటూ ఉంటే, సరే మీనా ఒకసారి ఎస్ఐ గారితో మాట్లాడొస్తాను, లోపలికి వెళ్తాను అని చెప్పేసి లోపలికైతే వెళ్ళబోతూ ఉంటాడు. ఇంతలో కల్పన వాళ్ళ లాయర్ కూడా బయటకైతే వస్తారు. ఇక కల్పన బాలుని చూసి, బాలు ఇక్కడేం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. నేను బండి పని మీద వచ్చానులే మేడం, కానీ మీరేంటి ఇక్కడేం చేస్తున్నారు అని అంటూ ఉంటే, చిన్న సెటిల్మెంట్ బాలు, ఇప్పుడు నాకు సాక్షి సంతకానికి ఒకరు అవసరమయ్యారు, ఇక్కడ నాకు ఎవ్వరూ తెలీదు, నువ్వు మాత్రమే తెలుసు, కాస్త సాక్షి సంతకం పెడతావా అని చెప్పేసి కల్పన అంటూ ఉంటే, ఏంటి మేడం ల్యాండ్ ఇష్యూనా అని అంటుంటే, అవునవును చిన్న సెటిల్మెంటే అయిపోయింది అని అంటుంటే పక్కనే ఉన్న కానిస్టేబుల్ ఒక సంతకమే కదా పెట్టొచ్చు కదా బాబు, నీకేం ప్రాబ్లం రాదు అని అంటుంటే, లేదు ఒక్కసారి ఏమీ తెలియకుండా నేను ఎలా పెడతాను, పదండి లోపల వాళ్ళందరూ ఉన్నారు కదా వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడదాం అని చెప్పేసి అంటూ ఉంటే ఇక కల్పన అయితే అమ్మో ఇప్పుడు కానీ బాలుని లోపలికి తీసుకువెళ్తే నేను మోసం చేసి డబ్బులు తీసుకువెళ్ళిపోయానని బాలు ముందు చాలా చీప్ అయిపోతాను, అందుకే బాలుని లోపలికి తీసుకువెళ్ళకూడదు. అది కాదు బాలు, ఒక ఆడపిల్ల నిన్ను అడుగుతుంది అంటే నీ మీద నమ్మకంతోటే కదా అని చెప్పేసి కల్పన అంటుంది. నమ్మకం మాట కరెక్టే ఉండొచ్చు, కానీ ఏదీ తెలియకుండా సంతకం పెట్టాలి, మళ్ళీ నా కుటుంబాన్ని నేను కష్టాల్లోకి నెట్టలేను అని చెప్పేసి అంటూ ఉంటే పక్కనే ఉన్న కానిస్టేబుల్ లాయరు అలాగే కల్పన ముగ్గురు కూడా బాలుని కన్విన్స్ చేస్తారు. సరే ఒక ఆడపిల్ల జీవితం అంటున్నారు కాబట్టి సంతకం పెడతాను అని చెప్పేసి బాలు అయితే సంతకం పెడతాడు. కల్పన చాలా thanks Balu అని చెప్పేసి ఆ పేపర్స్ కాస్త తీసుకువెళ్ళి ఎస్ఐ గారికి ఇచ్చేసి, ఇదిగోండి సార్ ఇదిగోండి, ఇక మొత్తం అంతా కూడా నేను ట్రాన్స్ఫర్ కూడా డబ్బులు చేసేసాను, ఇక వీళ్ళకి నాకు ఏ సంబంధం లేదు అని చెప్పేసి అక్కడి నుండి అయితే బయటకైతే వస్తుంది. ఇక అప్పుడే బాలు అయితే మీనా దగ్గరికి అయితే వస్తాడు. ఇంతలో ట్రాఫిక్ ఎస్ఐ అయితే అటుగా వెళ్ళబోతూ ఉంటాడు. బాలు అయితే మీనా ఎస్ఐ గారు ఈ బండి మాదేనండి అని అంటుంటే, ఓహో నో పార్క్లో పెట్టింది మీరేనా, సరే లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం అని చెప్పేసి ఇక ముగ్గురు కూడా లోపలికైతే వెళ్తారు. వీళ్ళు ఎలా లోపలికి వెళ్తారు, అలాగే రోహిణి మనోజ్ ఇలా బయటకైతే వస్తుంటారు. ఇక వెంటనే ఎస్ఐ గారు ఏదో తనకి నో పార్కింగ్ అని తెలియక పెట్టేసిందండి, తను అంతగా చదువుకోలేదు, ఇంగ్లీషు తనకు అంతగా తెలీదు, ఈసారి పెట్టదులేండి, ఏదో పూలు అమ్ముకుండి ఏదో తన కష్టం మీద తను నిలబడుతుంది అని చెప్పేసి అంటూ ఉంటే, సరే ఏదో పెట్టారులే, ఈసారి మాత్రం పెట్టకండి, ఫైన్ వేస్తున్నాను అని చెప్పేసి అంటూ ఉంటే, సరే ఒక 50 రూపాయలు వేస్తారండి, లేకపోతే ఇంకో 10 రూపాయలు వేసుకుని ఒక 60 రూపాయలు తీసుకోండి అని చెప్పేసి మీనా అయితే అంటుంది. ఏంటి ఇదేమైనా పూలమ్ముకుని బేరం అనుకుంటున్నారా? 50 రూపాయలు 60 రూపాయలు అంటున్నారు, 500 ఫైన్ కట్టాల్సిందే అని చెప్పేసి అంటూ ఉంటే, ఏంటి 500 కట్టాలా అని చెప్పేసి మీనా అయితే షాక్ అయిపోతుంది. ఇక వెంటనే బాలు 500 అంటే కాదులేండి, ఒక 100 రూపాయలు తీసుకోండి అని అంటుంటే, సరే కోర్టుకు వేస్తాను, కోర్టుకు వెళ్ళి 3 వాయిదాల తర్వాత తీసుకు తెచ్చుకోండి, మీకు ఇక్కడ కరెక్ట్ కాదు అక్కడ అయితే ఒక 1000 రూపాయల దాకా అవుతాయి అని చెప్పేసి అంటూ ఉంటే, వద్దొద్దులే సార్ డబ్బులు కట్టేస్తాము అని చెప్పేసి ఇక డబ్బులైతే ఇస్తాడు బాలు. ఇక ఎస్ఐ అయితే బండితో పాటు బండిచ్చాం కదా, ఎలాగా ఒక మూర పువ్వులు కూడా ఇవ్వి అని అంటుంటే, ఏంటి డబ్బులు ఇచ్చాము పువ్వులు ఇవ్వాలా, నేనైతే పువ్వులు ఇచ్చే ప్రసక్తే లేదు అని అంటుంటే, ఈసారి కానీ బండి దొరికిందంటే 500 కాదు 1000 రూపాయలు ఫైన్ తీసుకో అని చెప్పేసి తన కానిస్టేబుల్కి అయితే చెప్తాడు. ఇక మీనా బాలు అయితే చాలా సంతోషంగా మీనా అయితే బండి తీసుకుని వెళ్తుంది. బాలు కూడా కారులో అయితే ఇంటికి వెళ్తారు. ఇక మనోజ్ రోహిణి అయితే డబ్బులు వచ్చిన ఆనందంలో అయితే పార్టీ చేసుకుంటారు. మనోజ్ అయితే ఇక రోహిణిని తెగ మెచ్చుకుంటాడు. నువ్వు నా జీవితంలో రావడం నా అదృష్టం, నువ్వు ఉండబట్టే డబ్బులు వచ్చినాయి, డబ్బులకు వడ్డీ కూడా వచ్చింది అని అంటుంటే, అప్పుడే ఇక మనోజ్ అయితే ఈ డబ్బులన్నీ తీసుకువెళ్ళి వెంటనే బాలుగడు మొహం మీద కొట్టాలి, ఎన్నిసార్లు నన్ను లక్షలు మింగినోడా అని తిట్టాడు కదా, ఇప్పుడు ఆ లక్షలన్నీ కూడా ఇక్కడికి వచ్చేసినాయి అని అంటుంటే, ఇక వెంటనే రోహిణి అయితే అదేంటి మనోజ్ నువ్వు అలా చేస్తే ఎలా కుదురుతుంది, ఈ డబ్బులన్నీ తీసుకువెళ్ళి ఇచ్చావంటే 3 వాటాలేసి ముగ్గురికి సమానంగా పంచుతారు, అప్పుడు నీకు వచ్చే వాటా తక్కువైపోతుంది, ముందు మనం ఈ డబ్బుతో ఎలా సెటిల్ అవ్వాలా అని ఆలోచిద్దాం, తర్వాత ఏదో ఒకటి చేద్దాం అని చెప్పేసి రోహిణి అయితే సలహా ఇస్తుంది. సరే ఏం చేద్దాం అంటే ఏదైనా బిజినెస్ చేద్దాం, బిజినెస్ చేసిన తర్వాత డబ్బులు వస్తాయి కదా, అప్పుడు వాళ్ళకి ఇచ్చేద్దాం అని చెప్పేసి రోహిణి అయితే అంటుంది. సరే జాబ్ దగ్గర కూడా వెళ్ళొస్తాను, మిగిలిన డబ్బుతో ఆలోచిద్దాం అని చెప్పేసి జాబ్ దగ్గరికి అయితే వెళ్తారు. ఇక వెంటనే అక్కడున్న మేనేజర్ అయితే, సార్ మీరు చాలా లేట్గా వచ్చారు, మీరు ఇప్పుడు డబ్బులు ఇచ్చినా కూడా తీసుకునే పొజిషన్లో మేము లేము, ఆల్రెడీ ఒక అతను కెనడా వెళ్ళాలని చెప్పేసి డబ్బులు కట్టేసి వెళ్ళిపోయాడు, మీ బ్యాడ్ లక్ సార్, ఇప్పుడు మీరు వెళ్ళాలన్నా ఇక్కడ వేకెన్సీ లేదు, ఒకవేళ ఏదైనా వేకెన్సీ వస్తే తప్పకుండా చెప్తాము, ఇంకో 3 ఇయర్స్ అయితే మీకు జాబ్కుండే ఏజ్ కూడా అయిపోతుంది, బెటర్ లక్ నెక్స్ట్ టైం అని చెప్పేసి పంపించేస్తారు. ఇక బాధపడుతూ ఉంటాడు మనోజ్. రోహిణి అయితే బాధపడకు మనోజ్, ఏదో ఒక ఆపర్చునిటీ తప్పకుండా వస్తుంది అని చెప్పేసి మనోజ్ని కాస్త ఇంటికైతే తీసుకువెళ్తుంది. ఇంటికి వెళ్తూ వెళ్తూ ఇక మనోజ్ రోహిణి కూడా బట్టలు అయితే తీసుకుని వెళ్తారు. అప్పుడే బాలు అయితే ఇంటికి వస్తాడు. ఏంటి ఇల్లంతా కూడా చాలా నిశ్శబ్దంగా ఉంది, ఏంటి మా సౌండ్ అవతి లేదేంటి అని చెప్పేసి ఇది మా ఇల్లేనా అని చెప్పేసి ఇల్లంతా కూడా చూసుకుంటాడు. అవును ఇది మా ఇల్లే, మా ఇంటికే వచ్చాను కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇంతలో ప్రభావతి ఏ మీనా ఏ మీనా అని అరుచుకుంటూ వస్తుంది. అవునవును ఇదిగో మా సౌండవతి వచ్చేసిందంటే ఇది మా ఇల్లే అని అంటుంటాడు. అప్పుడే మీనా అయితే అక్కడికి వస్తుంది. ఇక వెంటనే ప్రభావతి ఎక్కడికి వెళ్ళిపోయావే, ఏంటి గంటలు గంటల తర్వాత వస్తావు పిలిచంగానే అని అంటుంటే, సరే అత్తయ్య నేను ఒక గంట తర్వాత వస్తాను అని చెప్పేసి అంటూ ఉంటే, ఎప్పటికి నా దారిలోకి వచ్చావు మీనా, నువ్వు కూడా నాలాగే మాట్లాడుతున్నావు అని చెప్పేసి బాలు అయితే అంటాడు. అప్పుడే మనోజ్ రోహిణి బట్టలు అట్టుకుని వస్తారు. బట్టలు తీసుకుని ఇదిగోండి అత్తయ్య మీకోసమే బట్టలు తీసుకొచ్చామని అంటుంటే ప్రభావతి అయితే ఇప్పుడు బట్టలు ఎందుకమ్మా అని అంటుంటే, ఆగు ముందు బట్టలు తీసుకో, తర్వాత విషయం ఏంటో చెప్తారు, బండ ఎలా వేయాలో వాళ్ళకి బాగా తెలుసు కదా అని చెప్పేసి బాలు అయితే అంటాడు. నువ్వు ఆపుతావా బాలు, ఇక అత్తమాను ఏదో ఒకటి సెటైర్ వేస్తూనే ఉంటావు అని చెప్పేసి రోహిణి అయితే అంటుంది. అదే మా నాన్న మాకు 25 లక్షలు ఇచ్చారు అని చెప్పంగానే ప్రభావతి అయితే కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. అదంతా చూస్తున్న అందరూ కూడా షాక్ అయిపోతారు. వెంటనే సత్యం ప్రభా ప్రభా లెగు అని చెప్పేసి అంటుంటే, ఉండు నాన్న అమ్మ అలా లేకూడదు, అమ్మని ఎలా లేపాలో నాకు బాగా తెలుసు. అయ్యో 25 లక్షలు ఇవ్వకుండా మీరు అబద్ధం చెప్తున్నారు కదా అని చెప్పేసి బాలు అంటాడు. ఏంటి 25 లక్షలు ఇవ్వలేదా అని చెప్పేసి ప్రభావతి లేచి కూర్చుంటుంది. ఇక అందరూ కూడా ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటారు. అదేంటి మీ నాన్న జైల్లో ఉన్నాడు కదా, 25 లక్షలు ఎలా పంపించాడు అని చెప్పేసి బాలు అయితే అంటాడు. అంటే మా నాన్న ముందుగానే 25 లక్షలు తీసి నాకు ఇవ్వాలని చెప్పేసి ఉంచాడంట అని చెప్పేసి రోహిణి అయితే అంటుంది. ఇక వెంటనే శృతి అయితే, అంటే మీ నాన్న జైలుకి వెళ్తాడని మీ నాన్నకు ముందే తెలుసా అని చెప్పేసి శృతి అంటుంటే, అమ్మా డబ్బుడమ్మా నేను చెప్పాల్సిన మాట నువ్వు చెప్పావు, మరి దీనికి చెప్పండి అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక వెంటనే అంటే మా మావయ్యకి ఇండియా వస్తారని చెప్పేసి ముందుగానే ఇచ్చి ఇమ్మన్నారనమాట. మా మావయ్య వచ్చినప్పుడు చాలా టెన్షన్గా వచ్చి వెళ్ళిపోయారు, అందుకే తన ఫ్రెండ్ ద్వారా డబ్బులన్నీ కూడా పంపించారు అని చెప్పేసి రోహిణి అయితే అంటూ ఉంటుంది. అవునా, అదేలే, ఇప్పుడు మరి మీ నాన్న ఆస్తులన్నీ కూడా జప్తయిపోయినాయి కదా, అవన్నీ వస్తాయో రావు అని చెప్పేసి బాలు అయితే అంటాడు. ఇక వెంటనే ప్రభావతి, రే ఏం నోర్రా అది అప్రాచుడా, మంచి మాటలు మాట్లాడరా అని చెప్పేసి ప్రభావతి అయితే అంటుంది. ఇక ఆపుతారా లేదా, ఎందుకు ఇన్ని ప్రశ్నలు వేస్తున్నారు వాళ్ళని, ఏదేమైనా డబ్బులు వచ్చినాయా లేదా అని చెప్పేసి ప్రభావతి ఇక ఆనందంలో తేలిపోతూ ఉంటుంది. అయ్యయ్యో 25 లక్షలే అని చెప్పేసి అంటూ ఉంటే, ఇప్పటికిప్పుడు 25 లక్షలు రావడం అంటే నాకేదో డౌట్గానే అనిపిస్తుంది. ఒకవేళ ఒకవేళ నీ దగ్గర డబ్బులు దొబ్బేస్తుంది కదా, ఆ అమ్మాయి అయినా డబ్బులు ఇచ్చిందా అని చెప్పేసి బాలు అయితే అంటాడు. ఇక వెంటనే రోహిణి మనోజ్ అయితే షాక్ అయిపోతారు. ఎప్పుడు చూసినా ఏదో ఒక మాటలు అంటూనే ఉంటాడు అని చెప్పేసి మనోజ్ అయితే అంటాడు. ఇక అందరూ కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక అందరూ భోజనం చేయడానికైతే కూర్చుంటారు. అప్పుడే రోహిణి అయితే మా నాన్న ఇచ్చింది 25 లక్షలే కాదండి, ఇంకా మిగిలిన 15 లక్షలు కూడా పంపిస్తానన్నారు, మనోజ్ అకౌంట్కి వేస్తా అన్నారు అని చెప్పంగానే బాలు అయితే ఏంటి, సరే మీనా నీకు మీ అమ్మ డబ్బులు ఇవ్వాలంటే ఎవరికి ఇస్తుంది, నాకు ఇస్తుందా నీకు ఇస్తుందా అని చెప్పేసి అడుగుతూ ఉంటే నాకే ఇస్తుందండి అని చెప్పేసి మీనా అయితే అంటుంది. ఇక వెంటనే శృతిని కూడా మీ అమ్మ నీకు డబ్బులు ఇవ్వాలంటే ఎలా ఇస్తుంది, రవికి ఇస్తుందా అని చెప్పేసి అంటూ ఉంటే లేదు నాకే ఇస్తుంది. మరి పార్లర్ అమ్మ వాళ్ళ నాన్న మాత్రం పార్లర్ అమ్మ అకౌంట్కి వేయకుండా మనోజ్ అకౌంట్కి వేయడం ఏంటి, ఈ అడుక్కు తినేవాడికి అకౌంట్కి ఎందుకు వేస్తాడు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక అందరూ కూడా షాక్ అయిపోతారు. అయినా నీ దగ్గర నుండి కొట్టేసింది ఆ అమ్మాయి 40 లక్షలే కదా, ఖచ్చితంగా ఆ 40 లక్షలే ఇవ్వడమేంటి అని చెప్పేసి బాలు అంటే ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా మనోజ్ రోహిణి వైపు చూస్తారు. ఇక వాళ్ళిద్దరూ షాక్లో ఉంటారు. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.